Hand sir.
తొంభై రెండు తొంభై రెండు ఊర్లలో చెరువులు చెరువు ముక్తి
పైకి లెఫ్ట్.
గౌరవనీయ మంత్రి మాట నాకు చెప్తున్నారు. కొండూరులో ఏమున్నాయి? కొండూరులో ఏమైనా కాంప్లెక్స్ చెరువులు ఏమైనా కబ్జా?
అవునవును, రెండు చెరువులు సార్.
రెండు చెరువులు. ఊరు ఊరు కబ్జాలు ఉంటే ఎట్లా?
ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇచ్చారు సార్.
ప్రజాపాలన
మండే రోజు అంతకుముందు కూడా ఇచ్చారు సార్.
ఎప్పుడన్నా ఉండండి. ప్రవీణ్ టూ డేస్ బ్యాక్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆరుమూరు లోపల మీకు ప్రత్యేకంగా అందుకోసం అవుతాను మేడం. ఇంకా నేను నాతో మీతో కావట్లేదని డైరెక్ట్ మంత్రి గారికి
చెప్పిన చెప్పిన అయిపోయింది ఇంకే. ఒక్కసారి ఒక్కసారి ఇటు చూడండి.
మళ్ళీ దిగచ్చు కదరా ఫోటో.
Right right.
కానీ పైకి
అంతే. ఓకే.
ఇది ఏంటన్నట్టు
Volt amps reading.
Amps వస్తుంది, కరెంట్.
అంటే మనకి ఎంత ఏమో పోతే ఏమైనా ప్రాబ్లం వస్తుంది అంటే స్పీడ్ ఉంటుందా? ట్రిప్ అవర్ అట్లా ఎంతవరకు ఉండాలి వాట్సాప్? ఇప్పుడు వన్ థర్టీ సిక్స్
లోడ్ తీసుకున్నాను. Starting current.
Last ఎంత ఎంతవరకు ఉంటుంది? యావరేజ్ ఎప్పుడు ఎంత ఉంటుంది? వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ మధ్య. దాన్ని బట్టి మీకు ఏదైనా చూస్తే ఇక్కడ ఆపరేట్
అది ఒకటే చాలా అయింది ఇంకా.
ఏదైనా వాటర్ వాటర్ వేస్ట్ చేయండి సార్. ఎందుకంటే ఎంత మళ్ళీ మళ్ళీ ఆర్మూర్ నియోజకవర్గంలో గుత్ప లిఫ్ట్ ఎత్తిపోతలు ఈరోజు మోటార్స్ ఆన్ చేయడానికి సిహెచ్ కొండూరు గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఈ యాసంగి పంటకు నాట్లు మొదలెట్టారు. అంటే సరైన సమయంలో రైతుల గురించి పట్టించుకున్నారు కాబట్టి నాయకులుగా మా ప్రథమ బాధ్యత అది. కాబట్టి ఇప్పుడు రైతులు కూడా ఈరోజు వాటర్ ఇవ్వడం మొదలుపెట్టాము. దయచేసి వాటర్ని, నీళ్ళను వృధా చేయకుండా మీకు ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు చూసుకొని కింది వాళ్ళకు కూడా వదలండి. వదిలిన తర్వాత మళ్ళీ ఎప్పుడెప్పుడు అవసరం ఉన్నదో మళ్ళీ ఒకసారి వీళ్ళు వాటర్ లెవెల్స్ చూసుకుంటా ఆఫ్ ఆన్ చేస్తారు. రైతులు మాత్రం వాటర్ని జాగ్రత్తగా వాడుకోండి. రెండోది, ప్రతి ఊర్లో ఈ సాగు ఏదైతే ఉందో, ఆయకట్టు ఏదైతే ఉందో, రైతు రైతు ఒకరికొకరు సహకరించుకొని అందరు కలిసి ఉండి ఎటువంటి విభేదాలు లేకుండా అందరు కలిసి మంచిగా పంటలు పండించుకొని ఉండాలని కోరుకుంటున్నాం.